హాయ్ అండి, నమస్తే. నా పేరు బాబీ. మీరు చూస్తున్న ఈ వీడియో వివరాలకు వెళ్తే ఇది kakinada జిల్లా kakinada సిటీ అండ్ మరియు రూరల్ పరిధిలో బిల్డింగ్స్ అండి. ఇవి మనకి kakinada చీటికి నుండి ఇటు వాకలపూడి మధ్య గల ప్రాంతం వల్ల ప్రతి ఏరియాలో గల బిల్డింగ్స్ అండి ఇవి. ఇవన్నీ సేల్స్కి అయితే ఉన్నాయి. ఇవే కాకుండా మరిన్ని బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. మీకు మన ముప్పై లక్షల నుండి ఆపై అంటే ఫైవ్ సిఆర్ వరకు బిల్డింగ్లు అయితే అమ్మకానికి అయితే నా దగ్గర కలవండి. మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన ఫేసింగ్లో మీకు మీరు నాకు వివరించినట్లయితే ప్రతిదీ మీకు క్లుప్తంగా వివరించి మీకు నచ్చే బిల్డింగ్ అయితే నేను చూపించగలనండి. బిల్డింగ్సే కాకుండా సైట్స్ కూడా నా వద్ద కలవండి. మీకు ఫేసింగ్ అండ్ మీ బడ్జెట్ నాకు చెప్పినట్లయితే ప్రతిదీ మీకు క్లుప్తంగా వివరించి ఏ ఏ ఏరియాలో ఏ పరిధిలో కావాలో నేనైతే మీకు చెప్పగలనండి. ఒక బిల్డింగ్స్ సైట్స్ కాకుండానే పొల పొలాలు కూడా నా దగ్గర కలవండి. మీరు మరిన్ని వివరాలకు నా నెంబర్కు సంప్రదించినట్టయితే మీకు నేను చెప్పగలను. నమస్తే, thank you.